హాయ్ దోస్తులు, ఈరోజు ఐదు నిమిషాల్లో Peanut rice చేసేద్దాం. సింపుల్ టేస్టీ లంచ్ బాక్స్లో సూపర్ హిట్ ఐటమ్. ముందుగా పాన్ వేడి చేసి ఒక కప్పు వేరుశనగలు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా కొన్ని నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, రెండు ఎండుమిర్చి వేసి మళ్ళీ వేయించుకో. ఇవన్నీ పీనట్ రైస్ కి మంచి టెక్స్చర్ ఇస్తుంది. ఇప్పుడు ఆరు వెల్లుల్లి కూడా వేసి వేయించుకున్నాక ఇవన్నీ కలిపి మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. అంతే, మ్యాజిక్ పౌడర్ రెడీ. ఇప్పుడు మరోసారి పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయిస్తే ఇలాంటివి ఫుడ్ కి సౌండ్ ఎఫెక్ట్స్ ఇవ్వటానికే కాకుండా సూపర్ టేస్ట్ కూడా ఇస్తుందండి. అలాగే కరేపాకు వేయటం మర్చిపోకండి.
ఇది థియేటర్స్లో మనకి.
ఇది పల్లి రైస్ కి మంచి సువాసన ఇస్తుంది. ఇప్పుడు ఉడికించిన అన్నం వేసి టేస్ట్ కి సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు మన సూపర్ పీనట్ మసాలా పొడి వేయాలి. ఇలా నెమ్మదిగా మిక్స్ చేస్తే ప్రతి గింజకి వేరుశనగ పరిమళం అంటుకొని తినేటప్పుడు ఆ టేస్ట్ అదిరిపోతుంది. చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని టాస్ చేసి మీ వాళ్ళకి పెడితే అద్భుతంగా ఉందని ఆవురావురమంటూ తినేస్తారు. అంతేనండి, ఐదు నిమిషాల్లో మన flavored rice అయిన Peanut rice రెడీ. లంచ్ బాక్స్లో పెట్టండి లేదా వెంటనే తినేయండి, అద్దిరిపోతుంది.